కరీంనగర్ నగరంలోని R&B guest house చౌరస్తాలో గల సిటీ సెంటర్ ప్రాంగణంలో అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ నేడు ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన bandi sanjay కుమార్కు సెంటర్ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం పిల్లలకు ఏ విధంగా చికిత్స అందిస్తున్నారు అని వారి నుండి అడిగి తెలుసుకున్నారు. నాణ్యమైన చికిత్సను అందించాలని నిర్వాహకులకు సూచించారు. కరీంనగర్కు విస్తరించిన అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ కరీంనగర్లోనే మొట్టమొదటిసారిగా ఈ సందర్భంగా అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ తన సేవలను కరీంనగర్ ప్రాంతంతో తొలి బ్రాంచ్గా ప్రారంభించడం సంతోషమన్నారు. ఈ యొక్క కార్యక్రమంలోని డాక్టర్లు, సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
మా అశోక చైల్డ్ డెవలప్మెంట్ సంస్థ 15th branch ఇక్కడ మన కరీంనగర్ పట్టణంలో ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ గారు మన bandi sanjay సార్ చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అండ్ మాకు ఆయన రావడం ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయనకు కూడా ఈ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చడం జరిగింది. ఎందుకంటే మనం అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఏదైతే అండర్ వన్ రూఫ్లో ఈ చాలా స్పెషల్ కిడ్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి మనం అండర్ వన్ రూఫ్లో థెరపీస్ ఇవ్వడం జరుగుతుంది. సో మన కరీంనగర్ పట్టణ వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలి అని, అండ్ మీ పిల్లలు కనుక ఇలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారంటే డెఫినెట్గా అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్కి వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ని అండర్ వన్ రూఫ్లో అడ్రస్ చేసుకోవచ్చు. అండ్ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
So Ashoka Child Development Centre main motto ఏంటనంటే every child cannot reach Ashoka Rehab where we establish in Hyderabad. So మా మెయిన్ మోటో అంటే చైల్డ్ మాకు రీచ్ అవ్వలేరు, కానీ మేము చైల్డ్కి రీచ్ అవ్వాలి అనే కాన్సెప్ట్తో అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అంటే ఏవైతే థెరపీస్ డిఫరెంట్ డొమైన్స్ మీద వర్కౌట్ చేసి కిడ్స్కి నియర్ టు నార్మల్ అంటే మనం బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఎంత ఇంపార్టెంట్, ఎంత డొమైన్కి మనం వర్కౌట్ చేసినట్లయితే డిఫరెంట్ ఏరియాస్కి ఎర్లీ ఇంటర్వెన్షన్. సో మనం అర్లీగా ఐడెంటిఫై చేసి ఎర్లీ ఇంటర్వెన్షన్ అనేది ఇచ్చినట్లయితే పిల్లల్ని చాలా నియర్ టు నార్మల్ అనేది మనం పిల్లల్ని తీసుకురావచ్చు. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే పిల్లల్ని ఈవెన్ దో స్కూల్కి వెళ్ళే పిల్లలు 3 years 4 years పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు బోర్డు నుంచి కాపీ చేయలేకపోవడం, స్పెల్లింగ్ మిస్టేక్ రావడం, లేకపోతే మ్యాథమెటిక్స్ ఇష్యూ, లేకపోతే రీడింగ్ ఇష్యూ, లేకపోతే రైటింగ్ ఇష్యూ, ఈవెన్ వర్డ్కి గ్యాప్ ఇవ్వాలన్న కాన్సెప్ట్ కూడా లేదు వాళ్ళకి. సో అలాంటి పిల్లలకి అంటే దాన్ని మనం లెర్నింగ్ డిజేబిలిటీ అంటాం. అలాంటి పిల్లలకి మనం డెఫినెట్గా అశోకాలో డిఫరెంట్ డొమైన్స్ మీద వర్కౌట్ చేయడం వల్ల థెరపీ అనేది ఉంటుందండి.